అదమ్మ పాలు అమ్మ, ఇవ్వాలన్న పాలు తల్లి పిల్లలకి. ఇదా రా పాలిద్దురా, పాలిద్దురా తల్లి. రావాలి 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 రావాలి. అబ్బా. పాలు అస్సలు ఇవ్వకపోతే ఎలాగా? ఆ? నిన్నంతా ఇవ్వలేదు కదా, ఇవ్వాలన్నా ఇవ్వాలి కదా పాలు. అబ్బో కొట్టే అలా అలాగ అనకూడదు, మరి పాలు ఎవరిస్తారు? కొద్దిగా ఓర్చుకోమ్మా అమ్మ. చిన్నపిల్లలు పాలు ఇయ్యాలమ్మా, పాలు ఇయ్యాలమ్మా. ఫస్ట్ అలాగే ఉంటుందమ్మా నొప్పిగా, తర్వాత అలవాటు అయిద్ది. చిన్నపిల్లలు కదా. ఇవి ఒకటి ఎతుకులాడుతూ ఉంటాయి. ఇదిగోమ్మా, ఇదిగో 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 తాగు. అరే అరే అరే, డొల్లిపోతూ ఉన్నాయి. నిన్నంతా డబ్బా పాలు పట్టాం కదా, మరి ఎప్పుడు అవి పడితే పిల్లలకి ఎలా బలం వచ్చిద్ది? ఆ? ఎలా బలం వచ్చిద్ది మరి? అలాగైతే ఎలాగమ్మా, మరి పాలు ఇయ్యాలి కదా. మా అమ్మగా బుజ్జి తల్లి, బుజ్జి తల్లి, చిన్న తల్లి, చిన్న తల్లి, చో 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 బుజ్జి తల్లి, నీ తల్లికి నువ్వు ఒక తల్లి అయిపోయావమ్మా. నువ్వు ఒక తల్లి అయితే నువ్వు ఒక తల్లి అయిపోయావమ్మా. ఉండు అమ్మగా అమ్మగా అమ్మ, కొద్దిగా ఇయ్యి అమ్మ, కొద్దిగా ఇయ్యి తల్లి పాలు, కొద్దిగా ఇయ్యి తల్లి, మంచి తల్లి, నువ్వు బుజ్జి తల్లివి. కొద్ది రోజులు అలాగే ఉంటుంది, కొద్ది రోజులు అలా తర్వాత అలవాటు అయిపోద్దమ్మా. మంచి అమ్మ కదా. ఆ? కన్నా తర్వాత పాలు ఇయ్యక తప్పదు కదమ్మా, ఇయ్యాలి కదా. చూడు పాపం వెతుక్కుంటున్నాయి అవి, బుజ్జి బుజ్జిగా ఉన్నాయి. కళ్ళు కూడా తెరవలేదు తల్లి, కళ్ళు కూడా తెరవలేదమ్మా, పాలు ఇయ్యి తల్లి.
అరే రే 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 రే, ఏం డొల్లిపోతున్నారా? అది ఇచ్చిన దాకా మీరు కళ్ళు తెరిచిన దాకా నాకు తిప్పలు తప్పవు. కొంచెం కొంచెం ఇయ్యమ్మ, కొంచెం ఇయ్యమ్మ, రెండు చుక్కలు ఇయ్యమ్మ, రెండు చుక్కలు ఇయ్యమ్మ, మమ్మగా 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 మంచి తల్లి తల్లి బుజ్జి తల్లి, మా బుజ్జి తల్లి, మా తల్లి కోపం ఎక్కువ. మరి పిల్లలకు పాలిపోతే ఎలాగా? పాలిపోతే ఎలాగా చెప్పు. అదే నాలుగైదు ఆరేడు పెడతాయి పిల్లలు, మరి ఎలా ఇస్తున్నాయి పాలు? ఒక పిల్లని తొక్కేసావు, అది ఉసూరుమంటుంది. గోర్లు గుచ్చుకుపోయినాయి కదా దానికి. జో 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 అమ్మమ్మని చేసావు కదా ఎట్టాగైతే. జో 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 బుజ్జి తల్లి, చిన్ని తల్లి, బుజ్జి తల్లి, చిన్ని తల్లి, నువ్వు రారా, నువ్వు కూడా రా, నువ్వు కూడా తాగు. ఇప్పుడు సైలెంట్గా ఉంది, నేను దాన్ని జోలపాట పాడుతున్నా కానీ నువ్వు తాగు. అరే గుడ్డు మొహం నాయలా. అరే రే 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 రే, ఈ తాగకుండా నాటకాలు వేస్తున్నాయి. ఓ జో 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 కాలుతో కొట్టావు నిన్న కూడా, నేను అందుకే కింద కూర్చున్నా, నాకు కాళ్ళు నొప్పులమ్మా. జో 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 జో. ఈ ఒక చుక్క తాగినాయి అంటే ఓ నిద్రపోతూ ఉంటాయి. నిన్న డబ్బా పాలు పెట్టాం, అవి అసలు మెత్తగా ఉన్నాయి. తల్లిపాలే కదా పిల్లలకి బలం. ఏంటి నీకు ఆకలేసినప్పుడు నువ్వు గబగబా తిన్నావు కదా, మరి మరి అట్లు పెట్టవా? ఇలా ఏడిపిస్తున్నాయండి నాకు, వీటితో సరిపోతుంది. అమ్మ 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 బుజ్జి తల్లి, ఇగో దీన్ని చూడు ఎలా గిల్లి ఎలా కొరికేసావో దీన్ని. ఇది చూడు అసలు పాలు కూడా తాగట్లేదు, తెల్లగా ఉంది ఇది. పాలు కూడా తాగట్లేదు నువ్వు, అలాగా గిల్లేసావు దాన్ని. ఉసూరు మన ఉంది అది. నువ్వు కింద కూర్చున్నా నేను నిన్న నిన్న అయితే దివానా కాట మీద నుంచి ఒక తొంద చేత. ఏ కొరకమాకండ్రా, పళ్ళు ఉన్నాయి వీటికి, దానికి నొప్పి పడుతుంటే లెగిస్తుంది. మరి ఫస్ట్ నొప్పిగానే ఉంటే తల్లి అలవాటు చేసుకోమ్మా, అమ్మ తల్లి అలవాటు చేసుకోమ్మా. అందరి నోరు లేని వాటికి మనుషులకి ఇదే బాధ తల్లి. ఆడు చూడు నీ గుండెల దగ్గరికి వచ్చేసాడు ఆడు, ఆడు బుజ్జిగాడు. నోటికాడికి వెళ్ళమాకే, కొరికిద్ది కొరికిద్ది. కాలు కాడ ఏమున్నాయి నీ మొహం, పొట్ట మీద ఉంటాయి కానీ.
అమ్మమ్మమ్మ, ఇది కసరటానికి మీరు చేయటానికి సరిపోయిందిరా బాబు. ఏమో కొద్దిగా దాని మూడు బాగున్నాడు, పాలు ఇచ్చినప్పుడు తాకాలి అయిపోయింది. చెల్లా చెదిరికోది తరుముతున్నావే, అంత నొప్పి వస్తుందియా? దెబ్బలు పడతాయి మళ్ళీ నీకు. చూడు అది చూడు, కింద పడిపోయి ఎలాగంటుందో మా మామని చూడు చూడు, నోరు తెరిచి ఎలా ఎలా బాధపడుతుందో. ఆ తోస్తే ఎలా రా తల్లి, తల్లి అమ్మ కొంచెం ఇయ్యి, ఒక చొక్కు ఇయ్యి, ఒక చొక్కు ఇయ్యి అమ్మ, ఒక చొక్కు. మళ్ళీ రెండు గంటల దాకా నీ దగ్గరికి రావు, సరేనా? ఒక చొక్కు ఇయ్యి తల్లి, ఒక చొక్కు. నీ కాలు పట్టుకోకపోతే లాభం లేదే. దీని ముక్కులోంచి వస్తున్నాయి పాలు. అయిపోయింది తల్లి, అయిపోయింది. ఇంకొక దాన్ని పక్కన పెట్టేసి ఇంకొకటి ఉందమ్మా, ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఉంది. అది బుజ్జిది, అది బుజ్జిది అసలు తాగలేదే, బుజ్జిది అసలు తాగలేదమ్మా. ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం తల్లి, బుజ్జి తల్లి, ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం అమ్మా, నిన్ను బతిలాడుకోవాల్సి వస్తుందమ్మా. కాలు పట్టుకుంటే అప్పుడు ఇస్తావు నువ్వే. వీడు బక్కనాయాలు పాలు తాగడు కానీ నిద్రపోతాడు. ఆడు వాడికి ఒక్క సొక్కు ఇచ్చిన తర్వాత లేచిపోదు కానీ, సరేనా? ఏరా జున్నుగాడు లాగా ఉంటాడు వీడు. వీడు జున్నుగాడు, వీడు పండు మిరగాయగాడు, వీడు పండుగాడు. ఆ మూడింటి సరిపోయినాయి, దీనికే సార్లు. ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు. అవి సరిపోయినాయి, వాటికి అయిపోయింది. ఈ బుజ్జిగాడికి, ఈ పండుగాడికి, ఈ పండుగాడికి ఒక సొక్కు ఇచ్చే ఇంక నిన్ను వదిలేస్తా. జో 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 చిన్ని తల్లి, బంగారు బన్నుకి బుజ్జి పిల్లలు వచ్చినాయి, బంగారు బన్నుకి. బానమ్మ, భానుమతి తల్లి, భాను తల్లి, బన్ను తల్లి, బన్ను తల్లి, బన్ను తల్లికి జోలపాట పాడాలి. ఒక చొక్కి తల్లి, ఏ తాగరా నువ్వు, అది మళ్ళీ లేచిపోద్ది.
బుజ్జి తల్లి, చిన్ని తల్లి, నీ పిల్లలకు పాలు ఇవ్వటానికి నేను జోల పాడినట్టే ఉంది. నా పనులన్నీ వదిలిపెట్టుకొని నిన్ను చూసుకుంటాను సరిపోతుంది నాకు. ఏమిటయ్యా నీ వల్ల నాకు లాభము? నా సొల్లు అంతా చెప్తుంటే ఇంటివా అంటున్నారు కదా కదా. ఇంకా అయిపోయిందమ్మా, అయిపోయింది. లేచిపోదు కానీ అమ్మగా అమ్మగా బుజ్జి తల్లిగా బుజ్జి తల్లిగా అమ్మ బుజ్జి తల్లిగా బుజ్జి తల్లిగా బుజ్జి తల్లి బుజ్జి తల్లి బుజ్జి తల్లి. రెండిటికి అయిపోయినాయి అమ్మాయి, తాగలేదు. ఉండు ఉండు ఉండు. అదే మరి నాకు కోపం వచ్చింది. అవి అన్నం తింటే నీలాగా పాలే కదా తాగేది, పాలు ఇవ్వటానికి ఏ నొప్పి? నొప్పి అంటే ఉంటుంది అనుకో, మేము కూడా అలా నొప్పులు పడ్డవాళ్ళమే. ఉండు, అయిపోయింది, కొడతా. చాలులే, ఇవాళకి చాలులే. ఇడికో చొక్కి. అయిపోయింది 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 తల్లి, అయిపోయింది తల్లి. పళ్ళు కొరికితే నేనేం చేయను? ఒక చొక్కి అయిపోయింది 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 అయిపోయింది. తల్లి తల్లి తల్లి, బుజ్జి బుజ్జి తల్లి, చిన్ని చిన్ని తల్లి, ఈ తల్లికి లాలి పాటలు పాడాలి. టిఫిన్ చేయమంటే చేయలేదు. పళ్ళు చూడు ఎలా కొరుకుతుందో నా మీద. ఒక చుక్క తాగాక దింపేస్తానే. మళ్ళీ నువ్వు దాచిపెట్టుకున్నావు కదా మూడు నెలల నుంచి ఎంటికలన్నీ పీకి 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 వాటిలో దాచి పెడతాలే, సరేనా? నువ్వు ఫ్రీగా ఆడుకుంది కానీ. మరి బుట్ట చూసుకుంటున్నావుగా మరి, పొద్దునే నేను లెక్క ముందు లేచి పిల్లలకు పాలు ఇవ్వాలి, లెగలేదని చూసావుగా మరి, ఇవ్వాలిగా మరి. అది ఒక చుక్క తాగని అమ్మ, తీసేస్తాను అమ్మ. బుజ్జి బుజ్జి తల్లి, చిన్ని చిన్ని తల్లి, ఏడికి నిద్ర వస్తుందేమోరా. అరే తాగరా, మళ్ళీ అది లేచిపోయింది, తాగరా. అరే కుసూరుమయ్యా తాగు. దానికి ఎన్ని దెబ్బలు తగిలినాయి చూసావా? నీ గోర్లు చూడు ఎలాగున్నాయో.
గోరు కత్తిరించడానికి
కత్తిరీయటానికి అవి లేవు కదా.
అవును, పాలు కాసి పెట్టలేదా?
ఇంకా చాలు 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 చాలు.
పాలు కాసి పెట్ట.
చిన్న ఫోన్ ఉండాలి, ఎక్కడ ఉంది అది? చిన్న ఫోన్.